సార్, ఈ మధ్యకాలంలో ఎక్కువగా వినిపిస్తున్న పదం ఏంటంటే Maru Mangalya Dharana. అసలు ఏంటండి Maru Mangalya Dharana అంటే ఏంటి? దీని గురించి క్లుప్తంగా వివరిస్తారా మాకు?
Maru Mangalya Dharana అంటే ఎవరైతే పెళ్ళిళ్ళో ముహూర్తం సరిగా ఉండదో, అంటే నెగిటివ్ డేట్లలో పెళ్ళయి ఉంటుందో, ఎటువంటి వ్యక్తులకి ఒక మంచి ముహూర్తం చూసి మళ్ళీ పెళ్లి చేసే రోజునే Maru Mangalya Dharana అంటారు. ఎప్పటి నుంచో ఉంది మన హిందూ సాంప్రదాయంలో. అయితే ఎక్కువగా Maru Mangalya Dharana ఎక్కడ చేసుకోవాలి అంటే ఎక్కువ పుణ్యక్షేత్రాల్లో శ్రీశైలం కానివ్వండి, తిరుపతి కానివ్వండి, మనకు లక్ష్మీ నరసింహస్వామి టెంపులే ఇక్కడ యాదగిరిగుట్టలో ఎక్కడైనా చేసుకోవచ్చు. ముస్లిమ్స్ అయితే వాళ్ళ మత సాంప్రదాయ ఆధారంగా చేసుకోవచ్చు. క్రిస్టియన్స్ అయితే చర్చిల్లో చేసుకోవచ్చు. దీనికి ప్రత్యేకమైన టైమింగ్స్ ఉంటాయండి. బ్రహ్మ ముహూర్తంలో మాత్రమే చేసుకుంటే చాలా చాలా మంచిది. గురువు సమక్షంలో చేసుకోండి, చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. ఎవరికి చేయాలి ఈ Maru Mangalya Dharana అనేది చాలా ఇంపార్టెంట్. Maru Mangalya Dharana అంటే రీమ్యారేజ్. ఏ ఏ డేట్లో పెళ్ళిళ్ళు అయిన వాళ్ళకి Maru Mangalya Dharana చేయాలి అంటే మెయిన్ 4th number అండి రాహు. రాహువులో పెళ్ళైతే, 4వ తేదీలో పెళ్ళైతే చాలా స్ట్రగుల్స్ పడుతుంటారండి. మెయిన్ 4 రాహు అంటేనే స్ట్రగ్లింగ్ నంబర్. చాలా స్ట్రగుల్ పడుతూ ఉంటారు, జీవితం అంతా అడ్డంకులు అవుతాయి. అందుకోసం మీరు గమనించండి, చాలామందికి పెళ్ళైన తర్వాత సడన్గా డౌన్ అవుతారు. కొంతమంది హై స్థాయి నుంచి పడిపోతారు పెళ్లి తర్వాత. రీజన్ ఏంటంటే ఈ పెళ్లి డేట్లో ఉండే మైనస్లే. కాబట్టి ఎప్పుడైనా మీ పెళ్ళి 4వ తేదీ అయిందనుకోండి, 4వ తేదీ సిరీస్ అంటే 4th number series అంటే 4, 13, 22, 31 ఇవన్నీ 4 నంబర్ సిరీస్లు. కాబట్టి 4వ నంబర్ సిరీస్లో పెళ్ళైనప్పుడు మీరు Maru Mangalya Dharana చేసుకోవాలి. మళ్ళీ లైఫ్ చాలా ఎక్సలెంట్గా ఉండబోతుంది. అదేవిధంగా 7వ నంబర్ సిరీస్ అండి, కేతు. అంటే ఫస్ట్దేమో రాహు చెప్పారు 4 నంబర్, 7th number ఏమో కేతు. ఎప్పుడైతే 7 నంబర్లో మ్యారేజ్ అయ్యి ఉంటుందో భార్యాభర్తల మధ్య మీరు గమనించండి, ఇద్దరు కొంత దూరంగా ఉండే అవకాశం ఉంటుంది. ప్లస్ ఒకరికి ఈ ఫ్యామిలీ లైఫ్ మీద ఆసక్తి ఉంటుంది, అంత ఇంట్రెస్ట్గా చూపరండి వైఫ్ అండ్ హస్బెండ్. కాబట్టి ఎటువంటి లైఫ్ ఉంటుందండి 7వ తేదీలో మ్యారేజ్ అయితే. 8వ తేదీలో గనక మ్యారేజ్ అయితే ఎవరి డేట్ ఆఫ్ బర్త్లో అయినా సరే జనవరి నుంచి ఈ డిసెంబర్ వరకు 8, 17, 26 తేదీలలో గనక మ్యారేజ్ అయితే ఇటువంటి వాళ్ళు ఎక్కువగా కుటుంబం నుంచి దూరంగా ఉండడం, సంతాన సమస్యలు ఎదుర్కోవడం, వైవాహిక జీవితంలో ఒడుగుదొడుకులు, ఆర్థిక ఇబ్బందులు, అదేవిధంగా అనారోగ్య సమస్యలు దీర్ఘకాలికంగా వీళ్ళను బాధించడము, కుటుంబ సభ్యులు దూరం కావడము, ఇవన్నీ జరుగుతాయండి. అదేవిధంగా 5 నంబర్ అండి. ఎవరి మ్యారేజ్ అయితే 5, 14, 23 తేదీలలో అయి ఉంటుందో వీళ్ళు ఎక్కువ మంది భార్యాభర్తలు ప్రొఫెషన్స్ పరంగా దూరంగా ఉండడం జరుగుతుంది. ఏదో రకంగా దూరం అనేది వస్తుంది. ఈ డేట్లలో, ఈ 12 రకాల డేట్లలో ఎవరికైతే మ్యారేజ్ అయ్యి ఉంటుందో ఇటువంటి వాళ్ళు మరుమాంగళ్య ధారణ చేసుకోవచ్చండి. అంటే 4, 13, 22, 31 తేదీలో అయిన వాళ్ళు, అంటే 4 నంబర్ సిరీస్. ఈ 4 నంబర్ సిరీస్లో పెళ్ళైన వాళ్ళు మరుమాంగళ్య ధారణ చేసుకోవచ్చు. అదేవిధంగా 5 నంబర్ సిరీస్ 5, 14, 23, దీన్ని మెర్క్యూరీని నపుంసక గ్రహం అంటారండి. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, 5 సిరీస్లో పెళ్ళిళ్ళు చేసుకోవద్దు, చాలా చాలా డేంజర్. 5వ నంబర్లో పెళ్ళిళ్ళు చేసుకోవడం ద్వారా ఎక్కువగా సంతాన సమస్యల్లో కొంత అంగవైకల్యంగా పుట్టే పిల్లలు ఎక్కువగా ఉంటుంది. 6వ నంబర్ చాలా మంచిది. 7వ నంబర్లో పెళ్ళిళ్ళు చేసుకోకూడదు, 8వ నంబర్లో పెళ్ళిళ్ళు చేసుకోకూడదు. కాబట్టి వీటిని అన్లక్కీ మ్యారేజ్ డేట్స్ అని కూడా అంటారు. దురదృష్టపు తేదీలు. అన్లక్కీ మ్యారేజ్ డేట్లలో ఎవరికైతే మ్యారేజ్ అయ్యి ఉంటుందో అటువంటి వాళ్ళు మరుమాంగళ్య ధారణ చేసుకోవచ్చండి. మరుమాంగళ్య ధారణ ఏ వయసు వాళ్ళు చేసుకోవాలి? మరుమాంగళ్య ధారణ 60 ఇయర్స్ వాళ్ళు కూడా చేసుకోవచ్చండి. ఎందుకంటే మీరు మరుమాంగళ్య ధారణ చేసుకున్న తర్వాత మీ లైఫ్ 100% ఎక్సలెంట్గా ఉండబోతుంది. ఎందుకంటే పెళ్ళిళ్ళలో ఉన్న నెగిటివ్స్ని తీసేసి మీకు అక్కడ జీవితంలో మళ్ళీకి కొత్త మ్యారేజ్ చేయించడం జరుగుతుంది. ఆ మ్యారేజ్ చేసుకోవడం ద్వారా మీ పిల్లలు చాలా అభివృద్ధిలోకి వస్తారు. పెళ్ళై మీకు సంతానం ఉన్నా మీ పిల్లలు ఇంకా సక్సెస్ కావడం లేదంటే తల్లిదండ్రుల మ్యారేజ్ డేట్లో ఏదో లోపం ఉంది, దాన్ని సరి చేసుకోగలిగితే 100% మీ వంశం అభివృద్ధి అవుతుంది. మీ పిల్లలు సక్సెస్లోకి వస్తారు. వాళ్ళ ఉద్యోగంలో కానీ వ్యాపారంలో కానీ చాలా బాగా సక్సెస్ అవుతారు. కాబట్టి మరుమాంగళ్య ధారణ చేసుకోండి, మీ బిడ్డలకు బంగారు భవిష్యత్తును అందించండి. 100% లైఫ్ చాలా ఎక్సలెంట్గా ఉండబోతుంది. అయితే ఎక్కువగా మీరు చూడండి, చాలా వరకు ఈ విలేజెస్లో కానివ్వండి, తర్వాత టౌన్లలో ఎక్కడైనా సరే ఒక అమ్మాయిని పెళ్లి చేసుకున్న తర్వాత ఇంట్లో ఏదైనా ఒక చెడు సంఘటన జరిగిందనుకోండి, అప్పుడు ఇంట్లో పెద్దవాళ్ళు ఏమనుకుంటారు, ఈ అమ్మాయి ద్వారా జరిగింది, ఈ అమ్మాయిని పెళ్లి చేసుకోవడం ద్వారా జరిగింది అనుకుంటారండి. ఈ అమ్మాయి రాకముందు మా ఇంట్లో చాలా బాగుండేది, మా అబ్బాయి లైఫ్ కూడా చాలా బాగుండేది, ఈ అబ్బాయిని చేసుకున్న తర్వాతే లైఫ్ ఇలా అయిపోయింది అని అంటారు కదా. ఇవన్నీ ఈ నెగిటివ్ మ్యారేజ్ డేట్లో ఆ అమ్మాయి వల్ల కాదు, నెగిటివ్ మ్యారేజ్ డేట్లో మీరు కొన్ని సంఘటనలు కూడా వినే ఉంటారండి. పెళ్లి మండపంలోనే వధువు చనిపోవడం, తర్వాత వరుడు చనిపోవడం అనే విషయాలు కూడా వినే ఉంటారు. ఇవన్నీ కూడా నెగిటివ్ డేట్ మ్యారేజ్ డేట్లో అయి ఉంటాయి. ఎప్పుడైతే పెళ్లి పందిర్లో అబ్బాయి కానీ అమ్మాయి చనిపోయాడు అంటే ఈ 12 డేట్లే ఉంటాయి చూడండి. 4వ తేదీ కానీ, 13వ తేదీ కానీ, 22 కానీ, 31 కానీ, 7, 16, 25, 8, 17, 26, 5, 14, 23 ఇవే డేట్లు ఉంటాయి. కాబట్టి ఇటువంటి సంఘటనలు జరగడానికి కారణం నెగిటివ్ డేట్సే అండి. ప్రపంచవ్యాప్తంగా కూడా మీరు ఎక్కడైనా చెడు సంఘటనలు జరుగుతున్నాయి, మీ జీవితంలో కూడా చెడు ఇష్యూస్ వింటూ ఉన్నారు, ఫ్యామిలీకి నుంచి ఎప్పుడైనా నెగిటివ్ న్యూస్ వస్తుందంటే కూడా మెయిన్గా ఈ డేట్లే ఉంటాయి. చాలా నెగిటివ్స్ అండి ప్రకృతిలో, ఎందుకో ఈ డేట్లలో నెగిటివ్ సంభవిస్తుంది. కాబట్టి ఈ డేట్లలో మాత్రం పెళ్ళిళ్ళు చేయకండి. ఎందుకంటే పెళ్లి చేసుకోవాలని ఒక కొత్త జంట ఒక మంచి జీవితాన్ని అనుభవించాలని కోరుకుంటారు. కానీ ఏ వ్యక్తి కష్టాల పాలవ్వాలి, ఏ వ్యక్తి ఒడిదుడుకులు ఎదుర్కోవాలని కోరుకోరండి. కాబట్టి ఎవరైనా ఇప్పటి నుంచి మీ బిడ్డలకు పెళ్ళిళ్ళు చేయాలి అంటే ఒక మంచి ముహూర్తం సెలెక్ట్ చేసుకోండి numerology ద్వారా. numerology ద్వారా డేట్ ఆఫ్ బర్త్కి పెళ్లి రోజు మ్యాచ్ అయినప్పుడు అప్పుడు మీకు లైఫ్లో సక్సెస్ వస్తుందండి. ఈ మధ్య కాలంలో ముహూర్తాలు ఎలా చూస్తున్నారు, అమెరికా నుంచి అబ్బాయి రావాలి, వీసా దొరకడం లేదు, సెలవులు లేవని సండే రోజు పెట్టడము, హాలిడేస్లో పెళ్ళిళ్ళు పెట్టడం జరుగుతుందండి. పెళ్ళిళ్ళు అనేవి కరెక్ట్ ముహూర్తంలో జరిగితే చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. ముహూర్తం లేకపోయి కేవలం మీ సాటిస్ఫాక్షన్ కోసం మీకు అనుకూలంగా జరగాలి, హాలిడే ఉన్నప్పుడు మాత్రమే బంధువులు వస్తారనుకుంటే తర్వాత పెళ్లి చేసుకున్న జంట ఇబ్బందులు అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి మీ బిడ్డలకు ఒక మంచి జీవితాన్ని అందించాలంటే మంచి డేట్ సెలెక్ట్ చేయండి. వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్ ఏంటి, వధూవరుల జాతకాలు కలిసాయా లేదా, వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్ మ్యాచింగ్, దాని ద్వారా 100% వాళ్ళ లైఫ్ చాలా ఎక్సలెంట్గా ఉండబోతుంది. ఒకవేళ ఎవరికైతే నెగిటివ్ డేట్లలో మ్యారేజ్ అయిందో ఏం టెన్షన్ పడబాకండి, భయం అంతకన్నా వద్దు. మీ డేట్ కనుక నెగిటివ్ డేట్లో మ్యారేజ్ అయ్యి ఉంటే Maru Mangalya Dharana చేసుకోండి. దీనికి సంబంధించిన విషయాలు కింద స్క్రోల్ అవుతున్న నంబర్కి కాంటాక్ట్ అవ్వండి. దీనికి మీకు పూర్తి డీటెయిల్స్ అందించడం జరుగుతుంది. ఆఫ్టర్ మ్యారేజ్ మీ లైఫ్ చాలా ఎక్సలెంట్గా ఉండబోతుంది. Thank you very much అండి.